Hello, welcome back to our channel PrabhaChinna32 vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. సో ఇది వచ్చి వినాయక చవితి వ్లాగ్ అనమాట. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, బయట నుంచి కొంచెం కొంచెం సౌండ్లు అయితే వస్తున్నాయి. సో అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ అయితే మా హస్బెండ్ అవన్నీ కట్టేసి వెళ్ళిపోయారు అనమాట, డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు మా హస్బెండ్. సో ఒకదాన్ని అయితే చేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. బఠానీ అయితే ఉడకబెడుతున్నాను. అలాగే కుక్కర్లో కూడా రైస్ అయితే పెట్టేసాను అనమాట పులిహోరకి అని చెప్పేసి. ఇంకా ఈ రెండు అయ్యేలోపు ఇంకా ఉన్నవి సర్దుకుందామని చెప్పేసి ఇంకా ఈ రెండు అవుతూ ఉన్నాయి కదా, ఈ లోపు అయితే ఇక్కడైతే సర్దుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఒక్కొక్కటి బయటను పెడుతున్నాను తీసి. ఇంకా ఇవన్నీ పెట్టేలోపు అన్నం అయితే అయిపోయింది. అయ్యేలోపు పులిహోర అయితే తాలింపు పెట్టేశాను. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర రెడీ అయిపోయిన తర్వాత బఠానీ కూడా అయిపోయింది. బఠానీ కూడా తాలింపు పెట్టేశాను. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అన్నీ తీసేసి ఫ్రూట్స్ అవి వాష్ చేసేసి అక్కడ పెట్టేశాను ఇంకా సర్దేద్దామని. ఈలోపు ఉండ్రాల పాయసం అని చెప్పి ఉండ్రాలు అవి చుడుతున్నాను. ఇదైతే నాకు రాదు, అమ్మ అయితే చెప్పారన్నమాట. అమ్మకు కాల్ చేస్తే అమ్మ చెప్పారు, ఇంకా చేసేసాను. టేస్ట్ సూపర్గా ఉంది నిజంగా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అన్నీ సర్దిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే లేరు, ఒక్కదాన్నే ఉన్నాను. ఇవన్నీ ఒక్కదాన్నే సర్దుకొని ఒక్కదాన్నే అయితే పూజ చేసుకున్నాను. తనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. హాలిడే అయితే లేదనమాట. వినాయక చవితి హాలిడే ఏదో ఒక రోజుకైతే వేస్తారనమాట. తనకైతే ఆ రోజు ఇవ్వలేదు. ఇంకొకదాన్నే కదా చేసుకున్నాను. మార్నింగ్ 6కి వెళ్ళిపోతారు మా హస్బెండ్ డ్యూటీకి అయితే. ఇంకొకదాన్ని అయితే ఇవన్నీ పూజ అవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కథ కూడా చదివేశాను, అయిపోయింది కథ కూడా. ఇంకా హారతి ఇచ్చాక ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ వచ్చాక తను మొక్కుకున్న తర్వాత మళ్ళీ హారతి అది ఇచ్చేసి అప్పుడైతే నేను కదిపేసి అప్పుడైతే నిమజ్జనం చేసామన్నమాట. మీ ఇంట్లో కూడా పూజ చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. సో ఇంకా పూజ అయితే అయిపోయింది. పూజ అయితే అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని ఫొటోస్, కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేశాను. మా బుజ్జి బుజ్జి వినాయకుడు అయితే మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. తనకి డ్యూటీలో అయితే ఇచ్చారనమాట. సో డ్యూటీలో నుంచి తీసుకొని వచ్చారు. ఎప్పుడు ప్రతి ఇయర్ ఇస్తారనమాట. సో ఈ ఇయర్ తీసుకొని వచ్చారు. మాకు మా ఫస్ట్ వినాయక చవితి అనమాట ఇది. సో చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో నా మ్యారేజ్ వీడియోస్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఒకటి చేస్తా, మీరు వెళ్ళి చూసేయండి. ఇక్కడ హారతిది ఇచ్చేసాను. ఇంకా అలా పూజ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా మంచిగా వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసుకున్నాను. అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ ఇంకా వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. మా వీధిలో వినాయకుడిని పెడతారు కదా, ఆ వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళాము మేమందరము అయితే. పైన అక్క, వదిన వాళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా వినాయకుళ్ళు అవన్నీ చూసేసి వచ్చేసాము. సో వర్షాలు అయితే పడుతున్నాయి కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి.
ఇంకా మనం వీడియోస్ చేయడానికి మన హస్బెండ్ సపోర్ట్ ఉంటే సరిపోతుంది. ఇంకా చాలామంది చాలా విధాలుగా అనుకుంటారు, ఇప్పుడు వీడియోస్ ఎందుకు అవసరమా అది ఇది అని చెప్పేసి. మనం ఏం తప్పుగా ఏం చేయట్లేగా, మంచిగా చేస్తున్నాం కదా. మనలో ఉన్న టాలెంట్ మనం బయట పెట్టుకుంటున్నాము. వాళ్ళు కూడా టాలెంట్ ఉంటే వాళ్ళు కూడా బయట పెట్టుకోవచ్చు. బయట కామెంట్స్ వస్తే ఇలాగే చాలామంది చాలా వెనక పెట్టి ఏవేవో అనుకుంటారు. అవన్నీ మనం పట్టించుకుంటే అవ్వదు. అవన్నీ పట్టించుకోకుండా ముందుకెళ్తేనే ఎప్పుడైనా మనం సక్సెస్ అవుతామన్నమాట. ఇంకా అవన్నీ ఏమీ పట్టించుకోకూడదు. నేనైతే అవి ఏమీ పట్టించుకోను, ఎందుకంటే నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉంది. తన సపోర్ట్ ఉండగా నాకు ఇంకేం కావాలి? ఇంకా చాలామంది అలానే అనుకుంటారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారో అప్పుడు వాళ్ళే తెలుసుకుంటారనమాట. ఇంకా అందుకే ఇంకా అలాంటి వాళ్ళని వదిలేయడమే. ఇంకా అదనమాట. మీరు కూడా వీడియోస్ చేయాలి అనుకుంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మీకు సరిపోతుంది అనమాట. సో అంతే వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe.